హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఇడ్లీ దోశలోకి కారంగా ఉండే చట్నీ అనమాట. కారం చట్నీ ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి ఒక పది వరకు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్కనేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక మూడు స్పూన్ల వరకును శనగపప్పును వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు ధనియాలు అన్నీ కూడాను బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసుకుని ఒక మూడు ఆనియన్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు లేక మూడు టమాటాలను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, ఒక పావు స్పూన్ వరకు పసుపునేసి ఒకసారి కలిపి ఈ టమాటా అంతా కూడాను మగ్గనివ్వాలి. అలాగే మా సిస్టర్ కూడాను నా ప్రతి ఒక్క వీడియోకి కూడాను కామెంట్ పెడుతూ నాకు తెలియని విషయాలు కూడాను చెప్తూ ఉంటారు. మా సిస్టర్కి చాలా చాలా thanks అండి. మీకు నాకు యూట్యూబ్ అంటే అంతగా ఏమీ తెలియదు కాబట్టి నాకు ఇలా చెప్తుంటే చాలా thanks అండి మీకు. ఈ టమాటా అంతా మగ్గిన తర్వాత కొంచెం చింతపండుని వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు చల్లారిన ఈ పప్పుని మిర్చిని ఒకసారి గ్రైండ్ చేసి అలాగే టమాటా ఆనియన్ కూడా చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపుని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, రెండు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకునేసి ఈ పోపు చట్నీలో వేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.